పేట ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముందడుగు వేసి అందులో భాగంగా 2008-9వ సంవత్సరంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణపేట అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి చెమట రక్తం ఒక్కటి చేసి మీరు సంపాదించిన సొంత నిధులు ఒక్క సంవత్సరంలోనే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎన్నో సేవా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. రోడ్డు మార్గం లేని తండాలకు, గ్రామాలకు రోడ్లు వేయించారు. నారాయణపేట మున్సిపాలిటీలో 4 మంచినీటి ట్యాంకర్లను ఏర్పాటు చేసి ప్రజల దాహర్తిని తీర్చారు. ప్రతి జాతరలో నీ ట్యాంకర్, ప్రతి పెళ్లిలో నీ ట్యాంకర్, చావు దగ్గర నీ ట్యాంకరే. ఇలా ప్రతి చోట శివన్న ట్యాంకర్ రానిదే కార్యం జరిగేది కాదు అనడంలో అతిశయోక్తి లేదు. విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, మధ్యాహ్న భోజనానికి ప్లేట్లు మీరే అందించారు. ప్రజల ఆరోగ్యం కోసం ఎన్నో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి హైదరాబాద్ నుండి ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ డాక్టర్స్ ను పిలిపించి వేలాది మంది పేట ప్రజలకు ఉచిత కార్పొరేట్ వైద్యాన్ని, మందులను అందించి పేద ప్రజల పక్షాన నారాయణుడయ్యారు. రాజకీయ వారసత్వాన్ని అప్పగించడానికి జరిగిన ఈ రాజకీయ చదరంగంలో ఎన్నో ఆటుపోట్లను అధిగమించావు. 2009వ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాట కోసం వేసిన నామినేషన్ను ఉపసంహరించుకొని వైఎస్ఆర్ పై మీ విధేయతను చాటుకున్నారు. 2014 సంవత్సరంలో పోటీ చేసినప్పుడు రాజకీయ కుట్రలు, కుతంత్రాలను ఎదుర్కొని అతి స్వల్ప తేడాతో ఓటమి చవిచూసిన మొక్కవోని ధైర్యం, అకుంఠిత దీక్షతో నిలబడి 2014 నుంచి 2018 వరకు అప్పటి ప్రభుత్వంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి సుమారు 200 పైచిలుకు బోర్లు వేయించి ఈ ప్రాంత ప్రజల దాహర్తిని తీర్చావు. నేడు 60వ పుట్టినరోజు జరుపుకుంటున్న ఈ రోజు వరకు గ్రామాల్లో ప్రజలందరూ ఆ బోర్ల నుండి వచ్చే మంచినీళ్లనే తాగడం విశేషం. ఈ ప్రాంతంలో రైతులకు నాణ్యమైన కరెంటు లేక మోటార్లు కాలిపోతుంటే చలించిపోయి అప్పటి విద్యుత్ శాఖ మంత్రితో మాట్లాడి వారిని ఒప్పించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే ఏ నియోజకవర్గానికి రానన్ని 16 సబ్స్టేషన్లు మంజూరు చేయించి రైతు బాంధవుడయ్యావు. పేట ప్రజలు అనారోగ్యాల బారిన పడి వారి భూములు తాకట్టు పెట్టి మరీ డబ్బులు తెచ్చుకుంటున్న సమయంలో వారికి అండగా నిలిచి సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి ద్వారా ఉమ్మడి జిల్లాలోనే అత్యధికంగా కోట్ల రూపాయలను ఇప్పించి ఆరోగ్య ప్రదాతగా నిలిచావు. 2014లో జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో నలుగురు జెడ్పీటీసీలను ఏకం చేసి జిల్లా పరిషత్ చైర్మన్ను కైవసం చేసుకోవడంలో ముఖ్య పాత్ర పోషించినందుకు నాటి ముఖ్యమంత్రి గారి నుండి ప్రశంసలు పొందడం మీ రాజకీయ జీవితంలో గొప్ప మైలురాయిగా నిలిచింది. 2018 సంవత్సరంలో చీకటి రాజకీయాలతో వెన్నుపోటు పొడిచిన ప్రజల మద్దతుతో 60,000 ఓట్లు సాధించి ఈ ప్రాంత ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. 2023వ సంవత్సరంలో ఆనాడు ఈ గడ్డకు ఇచ్చిన మాట కోసం చిట్టెం వెంకటేశ్వరరెడ్డి గారి వారసత్వాన్ని ఈ ప్రాంతానికి అప్పగించాలనే లక్ష్యాన్ని నెరవేర్చుకున్నారు మీరు. 20 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నమైన త్రాగునీరు, సాగునీరు కోసం జీవో నంబర్ 69 ద్వారా టెండర్లు పూర్తయి ఈ దశకు రావడానికి మీ ముందు చూపే ప్రధాన కారణం. కులమత భేదాలు లేవు, కుళ్ళు కుతంత్రాలు నీ దరిచేరనీయవు, మలినాలు తెలియని మట్టి బిడ్డల తోబుట్టువయ్యావు నీవు. మరువబోదు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ. ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రతిరోజు ఒక నిప్పు కణికై మండినప్పుడు, ప్రతి అడుగు ప్రజల గుండె చప్పుడైనప్పుడు కాలం ఆశయానికి ఊపిరి పోస్తుంది. సాధించిన ప్రతి లక్ష్యం మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతోంది. Happy birthday to people's leader.